వైశాఖ పురాణం ముప్పైవ అధ్యాయం. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచూ ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచూ ఇట్లనెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివరవచ్చు మూడు తిథులను త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను ఈ మూడు తిథులను పుష్కరిణి అను పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను కలిగించును. ఈ మూడు తిథులను స్నానాదులను చేయలేని వారు ఈ మూడిటిలో ఏ తిథి యందు వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథుల యందును స్నానాధికమును చేసిన పుణ్యఫలము సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలములను ఆవహించి యుందురు. ఆ తిథి యందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమ యందు శ్రీ మహావిష్ణువు ఆవహించి ఉండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండు. పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి సుమా. బ్రహ్మహత్య, సురపానము మున్నగు పాపములు చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలములను ఇచ్చును. దేవాసురులు క్షీరసాగరమును మదించుచుండగా ఏకాదశి యందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణ అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతము ఇచ్చెను. దేవతలతో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలు అందరూ తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై త్రయోదశి, పూర్ణిమ అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులు వారు చేసిన సర్వపాపములను పోగొట్టి పుత్రపౌత్రాది సర్వసంపదలను ఇచ్చును. వైశాఖ మాసము ముప్పై దినములను వైశాఖ మాస వ్రత స్నానదాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథుల ఎందును స్నానాధికమును చేసినచో వారికి సంపూర్ణ ఫలమును ఇత్తుము. ఈ మూడు తిథుల ఎందును స్నానాధికమును చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవమును నరకమును పొందుదురు. వేడి నీటి స్నానము చేసిన వారు పదునాలుగు మన్వంతరములను గడుచునంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నము ఇయ్యని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసములో నెలనాళ్లు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథుల ఎందును స్నానాధికములను చేసిన సంపూర్ణ ఫలమునంది శ్రీహరి సాయుధ్యమును అందుదురు. ఈ మాసవ్రతమును ఆచరింపక దేవతలను, పితృదేవతలను, శ్రీహరిని, గురువును పూజింపని వారికి మేము శాపములనిత్తుము. అట్టివారు సంతానము, ఆయువు, శ్రేయస్సు లేనివారై బాధలను పొందుదురని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయము అంత్యపుష్కరిణి నామధేయమున సర్వ పాపములను హరించి పుత్రపౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు పాయసమును ఇచ్చిన స్త్రీ కీర్తిశాలియగు పుత్రుని పొందును. ఈ మూడు దినముల ఎందును గీతాపఠనము చేసిన వారు ప్రతిదినము అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము నందుదురు. ఈ దినముల యందు విష్ణు సహస్రనామములు చదివినచో వాని పుణ్యము ఇంత అని చెప్పలేము. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరిలోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరిలోకమునందే ఉందురు. శక్తియుండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వ పాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినముల యందు భాగవతమును ఏమాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ మూడు దినముల వ్రతమును చేయుటచే వారి వారి శ్రద్ధాసక్తులను బట్టి కొందరు దేవతలుగను సిద్ధులుగను బ్రహ్మ పదవిని పొందిరి. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు, వైశాఖ స్నానం ఆచరించిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రుడగు బ్రాహ్మణునకు గోదానమునిచ్చిన వారికి అపమృత్యువెప్పుడునూ ఉండదు. మూడు కోట్ల యాభై లక్షల తీర్థములను కలిసి ఏమి పాపములను పోగొట్టుదుమని మానవులు మనలో స్నానము చేయుచున్నారు. అట్టి వారి పాపములన్నీ మనలో చేరి మనము ఎక్కువగా కల్మషమును కలిగి ఉంటిమి. దీనిని పోగొట్టుకొను మార్గమును చెప్పుమని శ్రీహరిని కోరవలెను అని అనుకుని శ్రీహరి కడకు పోయినవి. ఆయన ప్రార్థించి తమ బాధను చెప్పుకున్నవి. అప్పుడు శ్రీహరి వైశాఖ మాస శుక్లపక్షమున అంత్యపుష్కరిణి కాలమున సూర్యోదయము కంటే ఆలస్యముగా నదులు చెరువులు మున్నగ వానిలో స్నానమాడిన వారికి మీ కల్మషము అంటును. అనగా సూర్యోదయము కంటే ముందుగా స్నానము చేసిన వారికి మీ కల్మషము అంటదు, వారి పాపములు పోవును అని చెప్పాను. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసమున శుక్లపక్షము చివరవచ్చు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పవిత్ర తిథులు సర్వ పాపహరములు సుమా. నాయన శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత, విన్నంత, తెలిసినంత నీకు చెప్పి తిని. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు, శివునకును సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా శివుడు నూరు దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై శక్తుడు కాక విరమించెను. ఇట్టిచో సామాన్యుడనగు నేనెంతటి వాడను? శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శుభములను అందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిని తాను పోయెను. శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యెను అని అంబరీషునకు నారదుడు చెప్పి, అంబరీష మహారాజా, సర్వశుభకరమగు వైశాఖ మహిమను చెప్పితిని. దీని వలన భుక్తి, ముక్తి, జ్ఞానము, మోక్షము వీనిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపుము అని నారదుడనెను. అంబరీషుడును నారదునికి భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరల మరల చేసెను. నారదుని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకుని ముక్తినందుదురు. దీన్ని పుస్తకముగా వ్రాసి ఇంట ఉంచుకున్న సర్వశుభములు, భుక్తి, ముక్తి, శ్రీహరి అనుగ్రహము కలుగును. వైశాఖ పురాణం ముప్పైవ అధ్యాయం సమాప్తం.